హలో అందరికీ, మనలో చాలామంది బెండకాయ కర్రీ చేయాలంటే ఇష్టం ఉండదు కదా, ఎందుకంటే ఫ్రై చేయాలి, చాలా టైం పడుతుంది, అందుకని ఇంట్రెస్ట్ ఉండదు చాలామందికి. కానీ నేను బెండకాయ కర్రీ ఫ్రై లేకుండానే చేసి మీకు చూపిస్తాను. దీంట్లో ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేసి చేసామంటే మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, మనం నార్మల్గా ఫ్రై చేసినట్లానే ఉంటుంది కర్రీ కూడా. ఫస్ట్ దానికోసం మనం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇది బ్లాక్ అవ్వకముందే మనం కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫాస్ట్గా ఫ్రై అవ్వాలంటే ఆనియన్స్ వేసిన వెంటనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టమాటో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు యాడ్ చేస్తున్నా. దాని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కొంచెం కుక్ అయిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం కట్ చేసినటువంటి బెండకాయలను యాడ్ చేసుకోవాలి డైరెక్ట్గా. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకుంటే మధ్య మధ్యలో మనం తీసి ఇలా కలుపుతూ ఉండాలి. మళ్ళీ క్యాప్ పెట్టేస్తున్నా. సో మనకు ఒకసారి క్యాప్ తీసి కలుపుకుంటే ఈ విధంగా ఫ్రై అయి ఉంటుంది. ఇప్పుడు కొంచెం కారం పొడి యాడ్ చేద్దాం. ఒక స్పూన్ సరిపడా కారం పొడి యాడ్ చేసుకొని కొంచెం ధనియాల పొడి, బాగా మిక్స్ చేసుకుంటే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి క్యాప్ క్లోజ్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి క్యాప్ ఓపెన్ చేసి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేస్తున్నాం.
మళ్ళీ ఒక టూ మినిట్స్ క్యాప్ క్లోజ్ చేస్తే మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి మన కర్రీ ఓపెన్ చేసి చూద్దాం. మీరు చూసినట్టయితే ఎలాంటి జిగురు లేకుండా మనం ఫ్రై చేసినప్పుడు ఎలాగైతే ఉంటుందో బెండకాయ కర్రీ సేమ్ అదే విధంగా వస్తుంది. ఏంటంటే మనం ఫ్రై చేసేటప్పుడు టమాటా యాడ్ చేయం, ఓన్లీ ఆనియన్తోనే చేస్తాం కదా. మనం ఈ విధంగా ఫ్రై లేకుండా చేసినప్పుడు ఒక టమాటాను యాడ్ చేసినామంటే మనకు ఆ జిగురు అనేది లేకుండా ఉంటుంది. దాంట్లో ఉండే న్యూట్రిషన్స్ కూడా మనకు కరెక్ట్గా అందుతాయి. ఫ్రై చేసినామనుకో ఓవర్గా ఫ్రై చేసేస్తాం, మనకు కావాల్సిన న్యూట్రిషన్ దాంట్లో ఎంతో కొంత తగ్గిపోయి కర్రీ నార్మల్గా ఉంటుంది. సో ఇది మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.